ఇల్లు, వాణిజ్య సముదాయాలు, లేఅవుట్లకు వేగంగా అనుమతించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకోసం ఇప్పటికే టీఎస్ బీపాస్ను తీసుకొచ్చిన సర్కార్ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి ఆధునిక హంగులు అద్దుతోంది. కృత్రిమ మేధను ఉపయోగించి అనుమతిచ్చేలా చర్యలు చేపట్టింది. రేపటి నుంచి ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఆ TG bPass యాప్ను ప్రభుత్వం విడుదల చేయనుంది.
రాష్ట్రంలో ఇళ్లు, వాణిజ్య సముదాయాలు, లేఅవుట్ల అనుమతుల ప్రక్రియను సరళీకరించేందుకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న టీజీ బీపాస్ కు కృత్రిమ మేధతో కొత్త హంగులు అద్దుతున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో అత్యంత పారదర్శకంగా మెరుపు వేగంతో అనుమతులు మంజూరయ్యేలా తీర్చిదిద్దుతున్నారు. ప్రస్తుతానికి TG bPass 2.0గా పిలుస్తున్న ఆ కొత్త అప్లికేషన్ను డిసెంబర్ 1 నుంచి చేపట్టబోతున్న ప్రజాపాలన విజయోత్సవాల్లో ప్రభుత్వం ప్రకటించనుంది. హైదరాబాద్ మహానగర పాలక సంస్థ సహా రాష్ట్ర వ్యాప్తంగా నగర పురపాలక సంస్థలన్నింటిలో ఆ అప్లికేషన్ అందుబాటులోకి తేనున్నారు. ఇళ్ల నిర్మాణాలకు అనుమతుల ప్రక్రియ సరళతరానికి గత ప్రభుత్వం టీఎస్ బీపాస్ పేరిట పోర్టల్ను అందుబాటులోకి తెచ్చింది. నగర పురపాలక సంస్థల పరిధిలో ఇళ్లు, అపార్ట్మెంట్లు, వాణిజ్య సముదాయాలు, లేఅవుట్ల వంటి వాటి నిర్మాణ అనుమతులకు కార్యాలయానికి వెళ్లకుండానే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తులో పేర్కొన్న వివరాలు నిబంధనలకు లోబడి ఉన్నాయా లేవా అన్నది కంప్యూటరే విశ్లేషిస్తుంది. అంతా సవ్యంగా ఉంటే అనుమతి చేస్తుంది, లేకపోతే డ్రాయింగ్స్ ను సరిదిద్ది మళ్లీ దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. ఇదంతా కంప్యూటరీకరణే అయినా పాత పరిజ్ఞానం కావడం, ఇళ్లు, బహుళ అంతస్తుల భవనాలు, లేఅవుట్ల వంటి వాటిని వేటికవే వేర్వేరుగా విశ్లేషించాల్సి రావడం వల్ల చాలా సమయం పడుతోంది. బహుళ అంతస్తుల భవనాల వంటి వాటి అనుమతులకు 2 నుంచి 30 రోజుల సమయం తీసుకుంటోంది. దరఖాస్తు చేసే విధానం గందరగోళంగా ఉండేది. దాన్ని చక్కదిద్ది సవ్యంగా ఉంటే అనుమతి ఇవ్వడం, నిబంధనల మేరకు లేకుంటే తిరస్కరించడం వేగంగా జరిగిపోవాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు టీజీ బీపాస్ కు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం జోడించారు. ప్రస్తుతానికి దీన్ని TG bPass 2.0గా పిలుస్తున్నా త్వరలోనే కొత్త పేరు పెట్టబోతున్నారు. కొత్త విధానంలో దరఖాస్తు చేసుకున్న ఇల్లు, వాణిజ్య సముదాయం, లేఅవుట్ ఏదైనా సరే వాటి డ్రాయింగ్స్ వంటివి భవన నిర్మాణ నిబంధనలకు లోబడే ఉన్నాయా లేదా అన్నది కంప్యూటర్ నిమిషాల వ్యవధిలోనే విశ్లేషిస్తుంది. అన్నీ సవ్యంగా ఉంటే అప్పటికప్పుడు అనుమతిచ్చేస్తుంది. అన్నింటికంటే TG bPass 2.0లో బాట్ వ్యవస్థ అనేది అత్యంత ముఖ్యమైనది. దరఖాస్తుదారు తనకు ఉన్న అనుమానాలకి కంప్యూటరే సమాధానం చెబుతుంది. ప్రస్తుతం ఇది రాత రూపంలోనే ఉన్నా ఆ తర్వాత మాట రూపంలోకి మార్చనున్నారు. ఉదాహరణకి 300 గజాల స్థలంలో ఇంటి నిర్మాణానికి దరఖాస్తు చేసుకుంటే సెట్ బాక్స్ ఎంత ఉండాలో తెరపై కనిపించేలా ఏర్పాట్లు చేశారు. దరఖాస్తు చేసుకున్న డ్రాయింగ్స్ ను బట్టి కంప్యూటరే 3D పద్ధతిలో భవనాన్ని చూపిస్తుంది. అంటే భవనం నిర్మించాక ఎలా ఉంటుందో ముందుగానే కనిపిస్తుంది. దరఖాస్తు చేసుకున్న స్థలంపై వివాదాలుంటే దరఖాస్తుదారు అధికారులకి కనిపిస్తాయి. గూగుల్ మ్యాప్ల ఆధారంగా చెరువుల, ఇతర నీటి వనరులు సహా వాటి FTL, buffer zone వంటివి మార్క్ చేసి ఉంచుతున్నారు. ఎవరైనా వాటి పరిధిలో దరఖాస్తు చేసుకుంటే వెంటనే ఆ విషయం తెలిసిపోతుంది. TG bPass 2.0లో వాడుతున్న బ్లాక్ చైన్ పరిజ్ఞానంతో అనుమతులను భవిష్యత్తులో ట్యాంపరింగ్ చేయలేరు.
ఏ ఉద్యోగి ఎంత సమయంలో ఎన్ని అనుమతిచ్చారు, ఎవరి వద్ద ఎన్ని దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయో తెలుసుకోవడం ఉన్నతాధికారులకు సులభం కానుంది.